అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ కుమార్. నేను రామాంజనేయపురంలో జర్నలిస్ట్ కాలనీ రోడ్లో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఒక పది సెంట్ల స్థలాన్ని నేను మా అమ్మగారు కలిసి కొన్నామండి. మేము కొనే ముందు ఆ స్థలము సరైన స్థలమా కాదా అని నిర్ధారించుకోవడానికి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నేను ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్స్ పెట్టాను. పెడితే ఆర్టీఐ యాక్ట్ ప్రకారంగా నేను కొన్న స్థలం ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన స్థలమా, వంకకు సంబంధించిన స్థలమా, వాగుకు సంబంధించిన స్థలమా అని చెప్పేసి నేను వాళ్ళని ప్రశ్నించగా వాళ్ళు దానికి సమాధానంగా ఆ స్థలానికి సంబంధించినది ఇది ప్రైవేట్ పట్టా ల్యాండ్, దానికి సంబంధించిన ఆర్ఎస్ఆర్ అడంగలు నాకు ఇచ్చారండి. ఆ తర్వాత నేను గవర్నమెంట్ వాళ్ళ రూల్స్ ప్రకారంగా ఈసీ వెరిఫికేషన్ చేసుకున్నాను. తర్వాత వాల్యూస్ అని చూసుకొని ప్రాపర్గా పట్టా ల్యాండ్ అని చెప్పి తెలిసిన తర్వాత నేను దాన్ని పర్చేస్ చేశానండి రెండు వేల పంతొమ్మిది మార్చిలో. పర్చేస్ చేసిన తర్వాత అక్కడ రెండు వేల ఇరవై నుంచి నా ల్యాండ్ని కబ్జా చేయడానికి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కూడా నా ల్యాండ్కి ఎంక్రోచ్ చేసేందుకు వచ్చేసి ఆక్యుపై చేసేసి ఒక ఫేక్ సర్వేయర్ రిపోర్ట్ తీసుకొచ్చేసి నా పక్క స్థలం వాళ్ళు ఆక్యుపై చేయడానికి ప్రయత్నిస్తే నేను అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. కలెక్టర్ గారేమో ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎంఆర్ఓ గారు తహసీల్దార్ సర్వేయర్ని పంపించేసి మొత్తం నా బౌండరీస్ అన్ని వేసి నీట్గా ఇది మీ ల్యాండ్, మీ మీ ప్రైవేట్ పట్టా ల్యాండ్ అని చెప్పేసి మార్కింగ్ పెట్టారు. ఇటువైపు ఒకరేమో డ్రైనేజ్ వదులుతూ ఉన్నారు నా నా ల్యాండ్లోకి, మరొకరేమో ఇటువైపు నుంచి ఆక్రమించేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నేను నా ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో నా ల్యాండ్కి ఒక బౌండరీ వాళ్ళలాగా కట్టుకున్నాను. కట్టుకొని ఒక షెడ్ వేసి పెట్టుకున్నాను. రెండు వేల ఇరవై నాలుగు వరకు అది అట్లాగే ఉండిందండి, ఎప్పుడు ఏమి ఇబ్బంది అవ్వలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సెప్టెంబర్లో ఉన్నట్టుండి వచ్చేసి ఏ రకమైన ముందస్తు సమాచారం ఇవ్వకుండా, ఏ రకమైన ప్రభుత్వ అధికారిక ఉత్తర్వులు మాకు సర్వ్ చేయకుండా నా కాంపౌండ్ వాల్ని తర్వాత నా స్థలాన్ని అంతా తవ్వేసి రెండు వేల ఇరవై రెండుకి ముందు ఇట్లా ఉండిందండి నా ల్యాండ్ మొత్తం. విత్ అంటే ఎవరిది ల్యాండ్ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ ఇంట్లో పెట్టి ఉన్నాను. ఇట్లా ఉన్న ల్యాండ్ని రెండు వేల ఇరవై నాలుగులో అన్యాయంగా ఇట్లా కొట్టేశారండి మొత్తం. ఈ రకంగా మొత్తం కొట్టేసేసి ఇది డ్రైనేజ్ కాలువ అని చెప్పేసి అన్నారనమాట. డ్రైనేజ్ కాలువ అంటే నేను అప్పుడు కూడా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, ఎంఆర్ఓ గారిని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారిని ప్రతి ఒక్కరికి నేను విన్నపాలు పెట్టుకున్నానండి.
పెట్టుకుంటే కమిషనర్ గారేమో ఇది మాకు సంబంధం లేదు, మేము చేయలేదు అని చెప్పేసి నాకు రాతపూర్వకంగా ఇచ్చారు. ఆ తర్వాత ఎంఆర్ఓ గారు కూడా మాకు సంబంధం లేదు, మేము చేయలేదని చెప్పేసి రాతపూర్వకంగా ఇచ్చారండి. ఇరిగేషన్ వాళ్ళు ఇంతవరకు కూడా నాకు ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. నేను ఆల్మోస్ట్ ఒక సంవత్సరం వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత ఇంకా నేను హైకోర్టు వారిని ఆశ్రయించానండి. హైకోర్టు వారు ఆశ్రయించినప్పుడు హైకోర్టు వాళ్ళు కేసు నడిచి తర్వాత ఈ ల్యాండ్ ప్రైవేట్ పట్టా ల్యాండే అని హైకోర్టు వారు నిర్ధారించేసి నాకు ఇచ్చారు. దాని తర్వాత నేను దాంట్లో మళ్ళీ నా బౌండరీ వాళ్ళు కట్టుకుందామనే లోపల వీళ్ళు ఏం చేస్తున్నారంటే బౌండరీ వాళ్ళు కట్టుకుందామనే ప్రయత్నం చేస్తూ ఉన్నంతలో అక్కడికి వచ్చేసి లోకల్గా మేము పొలిటికల్ లీడర్స్ మీ అని చెప్పేసి భయపెట్టేందుకు కొంతమంది వచ్చేసి నన్ను బెదిరించడానికి ట్రై చేశారండి. నేను వాళ్ళకు వివరించాను క్లియర్గా, ఇది నేను ఇట్లా ప్రాపర్గా ఉన్న ల్యాండ్ అండి, ఇది కోర్టు కూడా ఇచ్చిన ఉత్తర్వు ప్రకారంగా నేను చేస్తున్నానని చెప్పాను అనమాట. కానీ వాళ్ళందరితో ఆగకుండా నా అనుమతి లేకుండా నాకు తెలియకుండా సెప్టెంబర్ ముప్పయో తారీఖు ఒక న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ ప్రచురించారండి. వంకను వదలలేదు ఆక్రమణదారులు అని నా ఈ నా ల్యాండ్కి సంబంధించిన రెండు ఫోటోలు వేసేసి సెప్టెంబర్ ముప్పయో తారీఖు నేను ఆక్రమించినట్లుగా, నేను ఆ వంకను కబ్జా చేసినట్టుగా ప్రచురించారండి. ఇది వచ్చిన తర్వాత కూడా నాకు నలభై ఐదు రోజుల వరకు నాకు ఎటువంటి సమాచారం ఎవరు ఇవ్వలేదు. ఈ గ్రామ సచివాలయంలో నేను ట్యాప్ కనెక్షన్ ఎట్లా చేసుకోవాలి అని నేను నేను నాన్నగా నేను వెళ్ళినప్పుడు ఇది నీకు పేపర్లో పడింది, నీది ఒరిజినల్ ల్యాండ్ కాదని చెప్పేసి అని సచివాలయంలో సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారి అక్కడ మాట్లాడారు. నాకు తెలియకుండా ఎందుకు ఇట్లా చేశారు అంటే వాళ్ళకు సమాచారం ఉండి వాళ్ళు వాళ్ళ అధికార పరంగా అన్ని చేస్తున్నారు కానీ మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదండి. నేను అప్పటికి కూడా నేను వివరించాను వాళ్ళకి, ఇది మా ల్యాండ్ అని, డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఈ రిపోర్ట్స్ ఉన్నాయి, ఆర్టీఐస్ ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిది నేను కొనక ముందు నుంచి ఉండేవన్నీ ఉన్నాయి. అంతకు ముందు అంతకు మించి కూడా నేను గూగుల్లో కూడా చూస్తున్నా వచ్చాను, ఇది ఎక్కడ వాగా వంక ఏంటంటే ప్రతి మ్యాప్ అన్ని పెట్టేసి నేను అన్నీ ఉన్నాయండి ప్రాపర్ డాక్యుమెంటేషన్, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే దానికి వాళ్ళు ఏం చెప్పలేదండి, సమాధానం ఇవ్వలేదు. తర్వాత నిన్న వచ్చేసి నాకు నేను గోడకు నోటీస్ అంటించేశారు, నేను ఏదో అక్రమంగా నిర్మిస్తున్నాను, ఏదో చేస్తున్నాను అని. ఇప్పుడు ప్రతి అక్కడ ఉన్న ల్యాండ్లేకి పక్కన వాళ్ళు, ముందర వాళ్ళు, వెనక వాళ్ళు అంతా అది ఒక మురికి కాలువ చేసేలాగా వాళ్ళ డ్రైనేజ్ పైపు పెట్టేస్తున్నారు. అది ఎంత డ్రైనేజ్ పైపు, అది డ్రైనేజ్ కాలువ కాదు, గవర్నమెంట్ అప్రూవ్డ్ కెనాల్ లేదు, ఏమీ లేదు, మీరు ఎందుకు నా ల్యాండ్ ఇట్లా చేస్తున్నారు అంటే వాళ్ళు దానికి ఏమీ ఎవరు కూడా స్పందించడం లేదండి. ఇదే విషయాన్ని నేను అసిస్టెంట్ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను, చెప్పాను సార్ గారికి. సార్ నా డాక్యుమెంట్స్ చూశారు. చూసిన తర్వాత ఈయన డాక్యుమెంట్స్ జెన్యున్గా ఉన్నాయి కదా, అవతల పక్కన ఎవరు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ దగ్గర ఏదైనా ఆధారం ఉన్నాయా రండి అని చెప్పారు. ఇంతవరకు అటువైపు నుంచి ఎవరు ఎవరున్నారు, ఎవరు చూపిస్తున్నారు ఏం లేదు. కానీ ఇది డైరెక్ట్గా పేపర్లు ప్రచురించి ఇప్పుడు నాకు నా ఫ్యామిలీని అంతా ఒక నేరస్తుల్లాగా ముద్రించి వంకను వదలలేదు ఆక్రమణదారులు అని చెప్పేసి ఏవో రేట్లు రాసి ఇంత విలువైన భూమి వీళ్ళ చేతిలో ఉందని చేస్తున్నారండి. అనధికారికంగా ఈ నేను అధికారులను కలిసిన టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను ఇది రెండు వేల ఇరవై రెండులో ఉన్న కాంపౌండ్ వాళ్ళని అది కూల్చి కూలిపోయింది, కూలిపోయిన తర్వాత ఇది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు కాబట్టి నేను దాన్ని మళ్ళీ రిపేర్ చేస్తున్నానన్నా కూడా వాళ్ళు దానికి ఒప్పుకోకుండా లేదు ట్యాక్స్ కట్టాలి, లక్షల్లో ట్యాక్స్ కట్టాలి అంటున్నారండి. ట్యాక్స్ కడుతున్నాను, ల్యాండ్ ట్యాక్స్ కడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే పర్మిషన్కి లక్షలో కట్టాలి అంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ డ్యామేజ్ చేసి ఇన్ని రకాల నష్టపోయినా కూడా ఇంకా ఏదో రకంగా మమ్మల్ని టార్చర్ పెట్టేసి మాకున్న ఆ చిన్న ల్యాండ్ కూడా ఆపుకోవాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారండి. దీనికి మేము అందరికీ విన్నవించుకున్నాము, కలెక్టర్ గారు కూడా విన్నవిస్తున్నాము. మేము ఎస్సీ క్యాస్ట్కి మాదిగ కులానికి చెందిన వాళ్ళము. మేము ఉద్యోగస్తులమైండి కూడా అన్ని ప్రాపర్ వేలో చేసుకుంటా గవర్నమెంట్ ఇచ్చిన అన్ని గైడ్ లైన్స్ ఫాలో అవుతా మేము ఒక ల్యాండ్ తీసుకొని ఆ ల్యాండ్ పెట్టుకుంటే దాన్ని కూడా ప్రొటెక్ట్ చేసుకునే కెపాసిటీ మాకు లేకుండా అయిపోయిందండి ఈ రోజుకి. ఎట్లా పోయినా కూడా ఎన్ని రకాలుగా పోయినా కూడా అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు కొన్న రోజు నుంచి ఈ రోజు వరకు.
ప్రభుత్వం పరంగా ఎవరు కాలం
సార్ అవును సార్,
మీరు చెప్పిన దాని ప్రకారం ఎవరు సంబంధం నాకు సంబంధం లేదు. మరి అది ఎవరు తీసుకున్నట్టు మీరు అనుకుంటున్నారు?
సార్ అవును సార్. సార్ నేను దాని గురించి ఆర్టీఏ యాక్ట్ పెట్టాను సార్. ఆర్టీఏ యాక్ట్ పెట్టినప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు క్లియర్ కట్గా నాకు రిటర్న్లు ఇచ్చారు సార్. మేము చేయలేదని, మేము కానీ మా సిబ్బంది కానీ చేయలేదు అని అన్నారు. ఎంఆర్ఓ గారికి పెట్టాను సార్. పెడితే వాళ్ళు కూడా మేము చేయలేదు, మా సిబ్బంది ఇన్వాల్వ్ కాదని చెప్పారు. ఇరిగేషన్ వాళ్ళు అడగండి అని చెప్పారు. ఇరిగేషన్ వాళ్ళకి పెట్టానండి నేను. ఇరిగేషన్ వాళ్ళు పెట్టిన తర్వాత ఏమైందంటే ఇరిగేషన్ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. So first appellate superintendent first appellate superintendent engineer ఆయన కూడా పెట్టాను. ఆయన నాకు రాతపూర్వకంగా ఒక లెటర్ ఇచ్చారండి. మేము దీనిపైన ఇమీడియట్గా మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయమని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆదేశిస్తున్నాము, వాళ్ళకు ఒక కాపీ పంపిస్తున్నాము, మీకు ఒక కాపీ పంపిస్తున్నాము ఇచ్చారండి. అది ఇచ్చిన ఆరు నెలలకు కూడా నాకు ఎటువంటి రెస్పాన్స్ కానీ ఏం రాలేదండి వాళ్ళ దగ్గర నుంచి. నెక్స్ట్ ఇది కాదని స్టేట్ కమిషన్ ఫర్ ఆర్టీఐ కూడా నేను అదే అప్పీల్ చేశాను. ఈ అప్పీల్ చేసినప్పుడు ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు రోజు నేను స్టేట్ కమిషన్ కూడా పంపించాను లెటర్. ఆర్టీఐ యాక్ట్లో ఇప్పుడు ఏ ఏ కారణంతో నాది కొట్టారు, ఏ ప్రభుత్వ ఆధారంతో అది కొట్టారు, ఏదైనా మీ దగ్గర ఏదైనా ఉందా డాక్యుమెంట్ ఏమైనా ఉంటే నాకు ఇవ్వచ్చు కదా, సర్చ్ చేయండి
అంత పెద్ద కాలం దృష్టికి రాలేదు.
సార్. మేము దగ్గరికి వెళ్ళాం సార్.
మీరు ఎక్కడ ఉంటారు?
సార్ మేము నేను అప్పుడు నెల్లూరులో ఉండిన్నాను సార్, నెల్లూరులో ఉండిన్నాను. అందుకని ఇప్పుడు అది జరిగిన తర్వాత మేము ఏంటంటే ఎందుకయ్యిందో కనుక్కుందాము, గవర్నమెంట్ చేసిందా లేకపోతే ఎవరు చేస్తారని చెప్పేసి మేము అందరికి అర్జీలు పెట్టుకున్నాము. కలెక్టర్ గారు కూడా పెట్టాము, కలెక్టర్ గారు కూడా డైరెక్ట్ చేశారు ఆర్డీఓ గారిని చూడమని చెప్పేసి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత హైకోర్టుకి వెళ్ళేసి పెడితే హైకోర్టులో వీళ్ళు రిటర్న్గా అఫిడవిట్ కూడా ఇచ్చారు సార్. ఇది ఇది ప్రైవేట్ పట్టా ల్యాండ్ అని చెప్పేసి ఇచ్చారన్నమాట. సో ప్రైవేట్ పట్టా ల్యాండ్ ఇది ఈ ల్యాండ్ వీళ్ళ హక్కు ఉంది. గవర్నమెంట్ కానీ ఏదైనా ల్యాండ్ తీసుకోవాలనుకుంటే as per the law, as per the existing law మీరు ప్రొసీడ్ అయి తీసుకోవాల్సి ఉంటుంది అనేది క్లియర్ కట్గా హైకోర్టు కాపీలు ఉంది sir.
Tirupati
patta sir, patta sir R S R అడంగాలతో పాటు కొనక ముందు నుంచి కూడా ఉంది. నేను చాలాసార్లు మధ్యలో కూడా ఇట్లా కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు
అంటే మీరు స్థానికంగా ఉండడం
మేము స్థానికంగా ఉండడం లేదు సార్.
ఎక్కడ మీరు
మేము ఉండేది పక్కీరపల్లి ఉంటాం సార్. అవును సార్.
అంటే పక్కిన అంటే ఇక్కడ
మా దృష్టికి వచ్చింది సార్. మేము వచ్చేసరికి కొట్టేస్తున్నారు సార్, ఇంత కొట్టేసారు.
మేము అబ్జెక్షన్ చెప్తే మీ పైన కేసులు బైండ్ అవుట్ చేస్తామని మమ్మల్ని రిటర్న్ చేస్తారు.
మమ్మల్ని ప్రతి అడుగులో బెదిరిస్తున్నారు సార్.
ప్రతిసారి బెదిరిస్తాం.
సార్ ఫలానా పొలిటికల్ వాళ్ళు ఉన్నారనేది మాకైతే ఏం తెలియదు సార్. కాకపోతే అప్పుడప్పుడు అక్కడికి మే ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ ఇది మళ్ళీ నేను రిపేర్ చేసుకున్నప్పుడు కూడా కొంతమంది కొన్ని పార్టీల కండువాలు వేసుకొని అక్కడికి వచ్చేసి మీరు ఎందుకు కడుతున్నారు ఇది అని మాటలతో చెప్పారు సార్. అప్పుడు నేను వాళ్ళకి డాక్యుమెంట్స్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. అది ఒక పార్టీ అని చెప్పలేను సార్, కానీ
ఇప్పుడు ఆ కండువా వైసీపీ కండువానా, టీడీపీ కండువా?
సార్ సి రెడ్ రెడ్ తీసుకొని వచ్చారు సార్. రెడ్ రెడ్ సార్, రెడ్ తీసుకొని వచ్చారు. అవును సార్, రెండు మూడు సార్లు కూడా వచ్చారు సార్ వాళ్ళు. కానీ అప్పుడు మేము చెప్పాము, వాళ్ళు వాళ్ళు విన్నారు, వాళ్ళు అర్థం చేసుకున్నారు, వెళ్ళిపోయారు సార్. అంటే మాకు తెలియదు ఇప్పుడు ఈ మా వెనకాల ఈ రకంగా ఎన్ని రకాల కుట్రలు చేస్తున్నారు.
ఏ సంవత్సరం నుంచి మీ ఆడికి?
రెండు వేల పంతొమ్మిది మార్చి సార్. అప్పుడు మేము కొన్నప్పుడు ఇరవై లక్షలు సార్. సార్ ఇప్పుడు దాని value around forty to forty forty five అట్లా ఉంది సార్. అంటే అరౌండ్ లేదు సార్, ల్యాక్ సార్. అంటే మేము కొన్నప్పుడు పంతొమ్మిది లక్షలు, మేము కొన్నప్పుడు పంతొమ్మిది లక్షలకే సార్ కొనింది అది. ఇప్పుడు ఇది నలభై ఐదు నలభై ఆరు లక్షలు ఉంది సార్. లోపల సార్, జర్నలిస్ట్ కాలనీకి రోడ్డుకి ఒక హండ్రెడ్ మీటర్స్ లోపల ఉంటుంది సార్.
జర్నలిస్ట్ అసలు మేము అఫీషియల్ గా ఎక్కడ ఏమి ప్రాబ్లం లేకుండా తీసుకున్నాం సార్. మాకు వీళ్ళు థ్రెటన్ చేస్తా ఉన్నారు. మాకు ఎవరికి గ్రడ్జెస్ కూడా లేదు, ఏ పొలిటికల్ పార్టీ.
సార్ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వలేదు సార్. అంటే ఎవరు చేస్తున్నారు అనేది మాకు తెలియదు. ఇప్పుడు ఏంటంటే అన్నీ మార్చేసి దీన్ని చూపిస్తున్నారు సార్, దీన్ని చూపిస్తున్నారు. ఇది చూపించేసి పేపర్కి వచ్చింది కాబట్టి అని ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా పేపర్కి వచ్చింది కాబట్టి మేము యాక్షన్ తీసుకుంటున్నాము మీ అక్రమం. ఈ పేపర్ వాళ్ళని అడగలేదు సార్, ఎందుకంటే ఇది మాకు తెలియదు సార్. ఇది ముప్పై తారీఖు పడింది అన్న విషయము అక్కడ సచివాలయం వాళ్ళకి తెలిసింది సార్. ఇదే ఇదే ఆధారాల గురించి అసిస్టెంట్ కమిషనర్ గారు అడిగారు సార్. ఎవరైతే విలేజ్ సెక్రటరీ నాకు వచ్చి సర్వ్ చేస్తున్నారో అతను అడిగారు సార్, ఈ వీళ్ళది జెన్యున్ రికార్డ్స్ ని చూపిస్తున్నారు మరి, కానీ అవతల ఎవరు ఉన్నారు, వాళ్ళ అబ్జెక్షన్ ఏంటి, వాళ్ళు ఎందుకు మీకేం ఆధారాలు ఏం చూపించడం లేదో అడిగారు సార్. దానికి సమాధానం వాళ్ళు ఏం చెప్పారో మనకు తెలియదు సార్.
ఇంతకుముందు మీరు ఏదో హైకోర్టుకు వెళ్ళామని చెప్పారు.
అవును సార్,
ఆ రోజు మాత్రమే
అవును సార్.
దేనికోసం హైకోర్టుకు వెళ్ళారు?
ఈ కొట్టేసిన తర్వాత సార్, ఇప్పుడు నా ల్యాండ్ కొట్టేశారు కదా సార్, చూపించాను కదా మీకు. ఇప్పుడు అంటే ఇదేం దాపెట్టి చేసింది ఏం కాదు సార్.
మొత్తం సైట్.
ఇట్లా ఉండింది సార్ నాది సైట్, ఇట్లా ఉండింది సార్.
ఏ నెలలో?
మేము వెళ్ళింది జనవరి ఫిబ్రవరిలో ఆ ప్రాంతంలో వెళ్ళినట్టున్నాం సార్. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో వెళ్తే మాకు హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదులో మాకు హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది సార్, ఫైనల్ జడ్జిమెంట్.
ఇయర్లో?
మీరు చెప్పదలుచుకున్న సమస్య
సార్ ఇప్పుడు మేము ఎడ్యుకేటెడ్ అయ్యండి, ఎంప్లాయీస్ అయ్యండి, మాకు కొంచెం నాలెడ్జ్ ఉండి మేము ప్రాపర్గా ల్యాండ్ కొన్నా కూడా మేము ప్రొటెక్ట్ చేసుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది సార్. ఇప్పుడు ఎటువంటప్పుడు ఇప్పుడు మా సమాజానికి వర్గానికి చెందిన వాళ్ళు, అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు లేదా మిగతా వాళ్ళకి కూడా ఎంత కష్టంగా ఉంటుంది సార్. ఒక్కరు కూడా కరెక్ట్గా ఇది ఇదే అని చెప్పడం లేదు, సపోర్ట్ రావడం లేదు. గవర్నమెంట్ అన్న సపోర్ట్ వచ్చి ప్రాపర్ గైడ్ లైన్స్ పెట్టకుండా ఇట్లా సఫర్ చేస్తున్నారు సార్. దాంతో మమ్మల్ని నిందితులుగా చేస్తున్నారు సార్.
మీరు పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు?
సార్ పోలీస్ కంప్లైంట్ ఎవరి మీద ఇవ్వాలి సార్? అంటే ఎవరి మీద ఇవ్వాలి అనేది నాకు తెలియదు, చెప్పండి సార్.
ఇవ్వాలి పోలీస్
ఎవరు
నిందితులు ఎవరైతే తెలుసుకోవాలి నిబంధనలు మీరు ముందు కంప్లైంట్ ఇవ్వాలి.
సార్?
మీది జినైన్ అయితే మీరు కంప్లైంట్ ఇవ్వాలి.
సార్ మేము జెన్యున్ కాబట్టి మేము కమిషనర్ దగ్గరికి వెళ్ళాం సార్. కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళేసి, ఎందుకంటే టౌన్ ప్లాన్ డిపార్ట్మెంట్ కమిషనర్ వాళ్ళ ఆధార దీనిలో ఉంటుంది కదా సార్.
పాటు
మేము వెళ్ళాం సార్. వెళ్ళేసి అసిస్టెంట్ కమిషనర్ గారిని కలిసాం సార్. చెప్పేసి మాది విన్నవించుకున్నాం, చెప్పాం సార్ ఇట్లా ఉంది సార్ పరిస్థితి అంటే.
పక్కాగా స్థలం మీరు అంటున్నారు కాబట్టి పోలీసులు ఇవ్వచ్చు,
అవును సార్, అది కూడా ఇస్తాం సార్, ఈ రోజు ఇస్తాం సార్. అది కూడా పోలీసు వాళ్ళు కూడా ఇస్తాం సార్.
పోలీసులు ఇవ్వచ్చు. అది
యాక్చువల్గా నిన్న చంద్రబాబు నాయుడు సీఎం గారి పర్యటన ఉందని చెప్పేసి పోలీసు వాళ్ళు ఎవరు
మీకు కూడా బాగుంది.
మేము ఇస్తాం సార్, ఖచ్చితంగా ఇస్తాం సార్.
ఇస్తాం సార్, ఇందులో మాదేమి మోసం లేదు, ఇక్కడ లేదు, ఉండేది ఉండేది చెప్తాము. కాబట్టి వాళ్ళు యూజ్ చేసేది మనం ఐడెంటిఫై చేయలేకపోతాం అక్కడ.
అసలు అనుకోవచ్చు మా దాన్ని ఏమన్నా చాలా సమస్య కాదు, అడవులో లేదు, మీరు అడవులో లేదు. ఎవరినైనా పెడితే కనుక్కుని ఎవరు కొట్టారని ఈజీ, మీకు కూడా తెలుసు ఎవరు కొట్టినారో మీకు కూడా తెలుసు, కానీ మీరు ఎందుకో సంపాదిస్తారు.
ఆ, లేదు, తెలియదు,
లేదు సార్, ఇప్పుడు ఇప్పుడు ఫలానా వాళ్ళు తెలిసినారు, ఎవరు కొట్టినారు అనేది మేము వెళ్ళేసి అందరికీ రెఫరెన్స్ ఇచ్చాం సార్.
మాకు తెలియదు సార్.
ఇరిగేషన్ వాళ్ళు ఏమి ఇంతవరకు రిప్లై ఇవ్వలేదు సార్. ఎందుకు ఇవ్వలేదు అనేది నాకు కూడా తెలియదు.
ఆర్టీఐ యాక్ట్ కింద అందరినీ అడిగినాం సార్, మాకు తెలియక వాళ్ళందరినీ కూడా అడిగాం.
అడిగాము, అది ఇప్పుడు ఇట్లా జరిగింది అని చెప్పి మేము కోర్టు కూడా వెళ్ళాం. కోర్టుకి వెళ్ళినప్పుడు ఎక్స్పార్టీస్ గా అందులో మన డిస్ట్రిక్ట్ కలెక్టర్, స్టేట్ తర్వాత అందరినీ ఇంక్లూడ్ చేశారు సార్. దాంట్లో police including police department, irrigation department, municipal commissioner, tahsildar and all other parties include చేసి జడ్జ్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ కాపీ వాళ్ళకందరూ కూడా సర్వ్ చేశారు సార్.
ఇప్పుడు మీరు ఒక్కడు వదలలేదనే వార్తకు కామెంట్ ఇస్తున్నారా? మీ సమస్య ఏంటి?
సార్ ఇది వంకను వదలలేని దాంట్లో నన్ను అక్రమార్కుల్లాగా చూపించారు సార్. ఇది అక్రమార్కులం కాదు, మేము ఇది సక్రమంగా కొనుక్కున్న మా స్థలము, పట్టా స్థలము. దీన్ని ఎవరో మా మీద మా భూమిని కబ్జా చేసుకునే దానికి మమ్మల్ని అక్రమార్కులుగా చిత్రీకరిస్తున్నారు. ఇది మా మా మేము ఇది కలెక్టర్ గారికి అందరూ విన్నవించుకుంటున్నాం సార్.
మీరు అది చెప్పకోకుండా మీ సమస్యగా చెప్పండి సార్.
ఇప్పుడు మీరు అది చెప్పినారనుకో,
సార్
అది మీరు చెప్పకూడదు, మీ సమస్య
అది అది కేవలం ఆంధ్రజ్యోతి వారు తెలిసిన వారు మాత్రమే రాయాలి.
వాళ్ళు మాత్రమే రాయాలి.
లేదు సార్, మా మా సమస్యగానే చెప్తున్నాం సార్.
మీ సమస్యగా చెప్పండి.
మా మమ్మల్ని అంతే సార్, మా సమస్యగానే ఇప్పుడు వాళ్ళు
చెప్తే అక్కడ రాస్తారు. కోర్టులో దానికంటే ముందు మీది ప్రాబ్లం ఏంటంటే.
చెప్పండి చెప్పండి.